హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు బిగ్ బ్రేకింగ్ న్యూస్. ఖచ్చితంగా ఇది నిజంగా బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఆంధ్ర తెలంగాణ స్టూడెంట్స్ కి సంబంధించి, ఇంటర్మీడియట్ కి సంబంధించి ఇప్పుడైతే సప్లీ జరుగుతున్నాయి. 24వ తారీఖు ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణలో కూడా సప్లీ జరుగుతున్నాయి, అలాగే బెటర్మెంట్ జరుగుతున్నాయి. సో ఇక్కడ నుంచి ఖచ్చితంగా అయితే ఆన్లైన్ పేపర్ కరెక్షన్ స్టార్ట్ చేయబోతున్నారు, 100% స్టార్ట్ చేయబోతున్నారు. సో మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఎందుకంటే ఈ న్యూస్ చాలా చాలా ఇంపార్టెంట్ న్యూస్ అనమాట. సో తెలంగాణలో ఇంతకు ముందు ప్రయోగాత్మకంగా సిఈసి వాళ్ళకి ట్రై చేశారు. ఇది సక్సెస్ అవ్వడంతో ఆంధ్ర తెలంగాణ బోత్ ఈ జరగబోయే సప్లిమెంటరీ నుంచి మొత్తం ఆన్లైన్ లో పేపర్ కరెక్షన్ చేయాలని గవర్నమెంట్స్ డిసైడ్ అయినట్టు క్లియర్ గా అర్థమవుతుంది. అలాగే అందరికి కూడా ఇంటిమేట్ చేశారు, అన్ని కాలేజీ ప్రిన్సిపల్స్ కూడా. సో మోస్ట్లీ మనకి ఇంకా ఈ 24వ తారీఖు ఆంధ్రప్రదేశ్ లో జరగబోతేనే దాన్ని ఆన్లైన్ లో పేపర్ కరెక్షన్ అయితే ఖచ్చితంగా చేస్తారనమాట. ఆన్లైన్ పేపర్ కరెక్షన్ లో ఎటువంటి స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉండవు అనమాట. ఖచ్చితంగా ఎగ్జామినర్ అంటే కరెక్షన్ చేసే వాళ్ళు పర్ఫెక్ట్ గా చేసే ఛాన్స్ 100% ఉంది. కాకపోతే వీటిలో ఫైన్లు ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఎవరైతే తప్పులు చేస్తారో ఆ లెక్చరర్ కి ఎక్కువ ఫైన్ ఉండే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే దాన్ని మళ్ళీ వేరే వ్యక్తులు చూసే అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి. సో మార్క్స్ వేసే విధానం కూడా క్లియర్ గా ఉంటుంది. అలాగే కరెక్షన్ చేసే విధానం చాలా ఫాస్ట్ గా ఉంటుంది. స్టూడెంట్స్ కి ఇది చాలా ఫేవర్ గా ఉండబోతోంది. స్టూడెంట్స్ కి కూడా రిజల్ట్ కూడా త్వరగా రాబోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆన్లైన్ లో పేపర్ కరెక్షన్ ఉంటుంది కాబట్టి, ఆన్ స్క్రీన్ మీద ఉంటుంది కాబట్టి. సో ఖచ్చితంగా ఇది వాల్యుబుల్ అనమాట. మీ ఫ్రెండ్స్ ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళు కూడా ఎంతో ఆనందపడతారు అనమాట. సో ఇప్పుడైతే తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఏదైతే సప్లిమెంటరీ బెటర్మెంట్ ఉందో ఇప్పటి నుంచే ఆన్లైన్ పేపర్ కరెక్షన్ ఖరారు చేశారు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు. సో మనమంతా కూడా ఆన్లైన్ పేపర్ కరెక్షన్ రెడీగా ఉందాం. ఇక నుంచి ప్రతిదీ ఆన్లైన్ లోనే పేపర్ కరెక్షన్ ఉంటుంది. సో ఆన్లైన్ లో పేపర్ కరెక్షన్ వల్ల బార్డర్ లోకి ఎవరైతే వస్తారో వాళ్ళని ఈజీగా పాస్ చేసేస్తారు. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఖచ్చితంగా బాగా రాయండి, బార్డర్ వర్క్ తీసుకురండి.